ఇదైతే అడ్డాకులు. అయితే మన గిరిజన ప్రాంతాల్లో ఎక్కువ దీని మీద ఆధారపడి అయితే బతుకుతూ ఉంటారు అనమాట. అడవిలో సహజంగా దొరికేది అయితే అడ్డకాయలు అనమాట. హలో ఫ్రెండ్స్, బాగున్నారని అయితే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీకోసం నేనైతే కొత్త కంటెంట్తో ముందుకు వచ్చాను ఫ్రెండ్స్. సో ఈరోజు అయితే స్టాగ్ bitil అనేది యూట్యూబ్లో సేక్ చేసే ఒక స్టాగ్ bitil కోసం వెతకడానికి అయితే మేమైతే అడవికి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. చూడండి, అదే చాలా పెద్ద అడవి అనమాట. మేమైతే చాలా చాలా రోజుల నుండి అయితే స్టాగ్ bitil. ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, చాలా చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది, చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. సో ఇప్పుడైతే మనం స్టార్ట్ అవుదాం స్టాగ్ bitil వెతకడం కోసం. ఈరోజు అయితే మీకోసం మన వ్యూవర్స్ కోసం అయితే కొత్తగా యూట్యూబ్లో వైరల్ అవుతున్న స్టాగ్ bitil కోసం అయితే మేము 2 రోజుల క్రితం అయితే మేము వెతికి వెతికి అలసిపోయినాము. స్టాగ్ bitil అంటే ఏంటి ఫ్రెండ్స్, అసలు మన స్టాగ్ bitil మన అడవుల్లో ఉందా లేదా అయితే మనకు తెలియదు. ప్రస్తుతానికి అయితే మేము అడవిలో వచ్చాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే టైం చూడండి, 1:30 అవుతుంది ఫ్రెండ్స్. చూడండి ఒకసారి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనము అడవిలో చేరుకున్నాము. మీరు చూస్తున్నారు, చాలా దారులునే ఉన్నాయి. అయితే స్టాగ్ bitil కోసం మనమైతే ఈ దారిలో పోదాం. ఇప్పుడు అదృష్టం ఉంటే దొరుకుతుంది, లేకపోతే లేదు ఫ్రెండ్స్. రండి చూద్దాం.
తమ్ముడు, మన సీతమ్మకొండ పర్వతంలో స్టాగ్ bitil నిజంగానే ఉంటుందా?
ఏమో అన్న.
అంటే చూద్దాం మరి ఒకవేళ ఉంటుందా లేదా అన్నది. ఓకేనా?
ఓకే.
వామ్మో, ఇప్పుడు ఎక్కడ వెతకాలరా బాబు. ఫ్రెండ్స్, ఇది ఒక ఔషధ మొక్క అనమాట. మీకు తెలిసి ఉంటుంది, ఇది భీముడు జట్ట మొక్క అంటారట. ఇది మన ఏజెన్సీలోనే అయితే ఎక్కువ ఎవరికైనా సరే ఒళ్ళు నొప్పులు ఏమైనా ఉంటే ఈ మొక్క అయితే దీని మొక్క వేరైతే తింటారు ఫ్రెండ్స్. ఈ స్టాగ్ bitil కోసం వస్తే ఇలాంటి మొక్కలు మనకు ఎదురవుతుంది ఫ్రెండ్స్. చూడండి ఒకసారి. ఓకే, దుంప అయితే ఎలా ఉంటుందో తవ్వి చూద్దాం ఒకసారి మనం. ఫ్రెండ్స్, దుంప అయితే ఇలా ఉంటుంది చూసారా. ఇదైతే భీముడి జట్ట దుంప అంటారు. తొక్క అనమాట, బంగాళదుంపలాగా ఉంటుంది. తొక్క తీసి అయితే ఫ్రెండ్స్, సలవ దుంపలో ఏం అదే టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. కడుపు నొప్పి ఏమైనా ఉంటే ఈ భీముడి చెట్టు దుంప అయితే మీరు తినేస్తే తగ్గిపోతుంది ఫ్రెండ్స్. ఇది రకరకాలుగా ఉంటుంది మన అడవుల్లో అయితే. ప్రస్తుతానికి మేమైతే సీతమ్మ పర్వతం అడవుల్లో వచ్చాము. జెండా గుప్ప కూడా అంటారు. చూడండి ఫ్రెండ్స్, భయంకరంగా అడవి అయితే చూడండి. ఓకే, ఆపే.
ఫ్రెండ్స్, ఇదైతే అడ్డాకులు. ఇదైతే మన గిరిజన ప్రాంతాల్లో ఎక్కువ దీని మీద ఆధారపడి అయితే బతుకుతూ ఉంటారు అనమాట. దీన్ని విస్తృగా ఇప్పుడైతే అంతరించిపోతుంది, ఇస్తురాకులు దొరకట్లేదు మనకైతే. మామూలుగా అయితే పేపర్ ప్లేట్లు వచ్చాయి, దాన్ని బట్టి గిరిజనులకైతే దీని మీద ఆధారపడి అయితే పొట్టకూటు కోసం అయితే మా నాన్న వాళ్ళు కూడా చిన్నప్పుడైతే ఆకులు అమ్మి బతికే వాళ్ళం అనమాట. ఇప్పుడు ప్రస్తుతానికి నేను కూడా అడవిలో వచ్చేసి దీని మీద ఆధారపడి ఉంటున్నాం అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే అడ్డాకులు భయంకరంగా చెట్లు మాత్రము పైన ఎక్కెక్కి అయితే మనము తీసుకోవడం జరుగుతుంది. అడవిలోకి వచ్చి అయితే ఇంత ఇబ్బందికరంగా మనం కష్టపడి అయితే ఆకులు తెచ్చుకుంటాం ఫ్రెండ్స్. సరే అయితే పోద్దాం పదండి ముందుకి. ఈ మురిగిపోయిన ఆకుల దగ్గర ఉంటుందంటే అక్కడ ఉన్నది. అయితే యూట్యూబ్లో వైరల్ అవుతుంది పురుగు, దొరుకుద్దా లేదా? 79 79 లక్షలు అయితే ఎవరికి ఆశ ఉండదు ఫ్రెండ్స్. అందుకే మొత్తం వెతికే పనిలో ఉన్నారనమాట. కోసం వెతుకుతున్నాం, అయితే ఎక్కడ దొరకట్లేదు పురుగు. ఏంటో దురదృష్టమమ్మ ఫ్రెండ్స్. రండి రండి చూద్దాం. కుళ్ళిపోయిన చెక్కల దగ్గర అలాగే మురిగిపోయిన చెట్ల దగ్గర ఉంటుందనేసి చెప్తున్నారు. ఇదైతే కుళ్ళిపోయింది కానీ ఫ్రెండ్స్ ఇక్కడ అయితే వేయట్లేదు. చూడండి ఒకసారి మొత్తం. ఫ్రెండ్స్ ఈరోజు చాలా చక్కగా సహకరించింది క్లైమేట్ అయితే. అయితే ఇప్పుడు మళ్ళీ స్టాక్ బిట్టలు వెతికే పనిలో ముందు కొనసాగుదాం. అయితే బాగా మురిగిపోయింది ఫ్రెండ్స్ ఇది చెట్టు. పర్యావరణానికి అయితే మేలు చేస్తుంది ఫ్రెండ్స్ స్టాక్ బిట్టలు అనే పురుగు. మేబీ మాకైతే స్టాక్ బిట్టలు కనిపించకపోవచ్చు ఫ్రెండ్స్, అది అదృష్టం ఉండాలి దొరకాలంటే. అయితే ఏమో మరి దానికి 75 lakhs కోటి అంటున్నారు. అయితే అందుకే అంత రేటు కోసమేమో మాకు కనిపించట్లేదు ఫ్రెండ్స్ పురుగు. అయితే మనకైతే కష్టపడదాం, ఒకళ్ళు వెతికి చూద్దాం. మనకు కనిపిస్తుంది అదొకటి ఉంది, మురిగిపోయిన డుక్క కనిపిస్తుంది చెక్క అయితే. రండి పోదాం ఒకసారి చూద్దాం. ఓ my God, ఇక్కడ కూడా లేదు. ఇది మొత్తం కుళ్ళిపోయింది అనమాట. ఇది చూడండి ఒకసారి, ఇలాంటి కన్నాల దగ్గర అయితే ఉంటుంది అనమాట పురుగులు. కన్నాలు ఉంది కానీ పురుగు మాత్రం కనిపించట్లేదు. స్టాగ్ బిటిల్ ఎక్కడున్నావు? అయితే చిన్న చిన్న కన్నం తొర్రలాంటిది ఉందన్నమాట. ఒకవేళ ఇక్కడ ఉండవచ్చు. ఓకే ఉంటుంది. ఇలాంటి దగ్గర లేకపోతే బూరుగు చెట్టు దగ్గర అయితే తొక్కలు బాగా, బూరుగు చెట్టు చనిపోయినప్పుడు అయితే దాని తొక్కలు తీసినప్పుడు అక్కడ కూడా ఉంటుంది. మన ఏజెన్సీలో అయితే మ్యాక్సిమం అలాంటి దగ్గర ఉంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు అడవుల్లో కూడా ఇలాంటి దగ్గర కూడా బాగా నివసిస్తుంటుంది అనమాట. ఇది ఎక్కువ అదే చాలా అరుదుగా దొరుకుతుంది. దాంతోపాటు ప్రకృతిని మాత్రం చాలా మేలు చేస్తుంది. ఇదైతే చాలా అరుదుగా గుర్తించిన పురుగు అన్నమాట.
స్టాగ్ బిటిల్ పురుగు కాదు కదా, చిన్న పురుగు కూడా కనిపించట్లేదు ఫ్రెండ్స్ నాకైతే. చూడండి,
బూరు చెట్టు చూపెడుతున్నాను. ఈ చెట్టు దగ్గర అయితే మనకు సో ఇలాంటి చెట్టు దగ్గర అయితే ఎక్కువ అయితే పురుగులు ఉంటుందనేసి చెప్తుంటారు పెద్దవాళ్ళకి అడిగితే అయితే. అలాంటి పురుగులు అయితే మేము చిన్నప్పుడు చాలా చూసామనేవాళ్ళు. అయితే ఈ చెట్టు మాత్రం స్టాగ్ బిడ్డల కోసం వెతికి వెతికి పట్టుకోవడానికి అయితే మేము అడిగి వచ్చాము. ప్రస్తుతానికి అయితే మేము టైం 2:47, అంటే సుమారు అయితే 3 రోజుల నుండి వెతుకుతున్నాం. అయితే ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, 3 రోజుల నుండి వెతుకుతున్నాము అడవి మొత్తం. ఈరోజు అయితే వచ్చాం. ఈరోజు కూడా మాకు ఫలితం దక్కుతుందో లేదో మనకైతే తెలియదు ఫ్రెండ్స్. ఇక్కడ కూడా లేదు. ఇలాంటిది సరిగా మనము ఒక 6-7 చెట్లు మాత్రం మేము చూసాం ఫ్రెండ్స్. కుళ్ళిపోయింది, మీరు చూడండి ఒకసారి, కుళ్ళిపోయింది. చాలానే చూసాం ఫ్రెండ్స్. మాకైతే ఎక్కడ అయితే ప్రత్యక్షం మాత్రం అవ్వలేదు మాకు పురుగు. చూడండి ఇక్కడ గేప్ వచ్చింది చూసారా, ఇక్కడ గేపు వచ్చిన దగ్గర అయితే పురుగు ఉండేదేమో. ప్రస్తుతానికి ఇక్కడ ఏం లేదు. అదృష్టం ఎలా వరిస్తుందో ఎవరికీ తెలియదు. స్టాక్ బిడ్డల కోసం వస్తే ఫ్రెండ్స్ మనకైతే ఏదో ఇలాంటి కుళ్ళిపోయింది ఎంత వెతుకుతున్నాం ఫ్రెండ్స్, ఏం దొరకట్లేదు మనకు. అయితే ఈ విధంగా మీరు కనుక అడవిలో కనుక మీరు తిరిగి స్టాక్ బిడ్డల కోసం అన్వేషణ చేసి ఉంటే కింద కామెంట్లు పెట్టండి. కనుక మనకైతే ఏం దొరకట్లేదు. ఇప్పుడైతే మరో ప్రాంతానికి అయితే ఇప్పుడు వెళ్తాం ఫ్రెండ్స్. మనమైతే ఆ అడవి నుండి అయితే ఈ రూట్ నుండి ఇలా వచ్చాము. ఇలా వచ్చి అయితే ఇప్పుడు అటు దట్టమైన అడవి ఉంది, అటే ఒకసారి వెళ్ళి చూద్దాం ఫ్రెండ్స్. అటైనా దొరుకుతుందో ఏమో తెలియదు మనకు. సింగిల్ వే అనమాట. ఈ సింగిల్ వే అయితే ఇలా వెళ్తున్నాం ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, మేమైతే స్టాగ్ bitil కోసం వెతికి వెతికి అడవులు మొత్తం అన్వేషించాం ఫ్రెండ్స్. అయితే మాకైతే స్టాగ్ bitil కనిపించనే లేదు. సో మేమైతే చక్కగా క్లైమేట్ అయినా మంచి ప్లేస్ అనమాట ఫ్రెండ్స్. ఇదైతే అలక తీర్చడానికి అయితే ఈ ప్లేస్లో వచ్చాము. మీరు చూడండి, క్లైమేట్ చాలా చక్కగా ఉంది ఫ్రెండ్స్, చూడడానికి చాలా అందంగా ఉంది. సో వ్యూ పాయింట్ అదిరిపోయింది ఫ్రెండ్స్. మేమైతే చిన్నప్పుడు అయితే ఇక్కడ కూర్చొని ఆడుకునే వాళ్ళం, లేదంటే ఆవులు తీసుకొచ్చేసి చూడండి, తీసుకొచ్చేసి ఇక్కడ కూర్చునే వాళ్ళం రెస్ట్ తీసుకొని. సో ఈ లొకేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, వీలుంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అడవిలో సహజంగా దొరికేదైతే మనకు అడ్డ పిక్కలు అంటారు కదా అది. సో ఇప్పుడైతే ముద్రనే లేదు, మీకైతే చూపెడతాను రండి ఒకసారి. సో ఫ్రెండ్స్, ఇదైతే ఫ్రెండ్స్ అడ్డకాయలు అనమాట. ఇదైతే ఇప్పుడు ముద్రనే లేదనమాట. ఈ సీజన్లో అయితే ముద్రదు, ఈ సమ్మర్లో అయితే ఇది మంచి టేస్ట్ ఉంటుంది అనమాట. ఇది మార్కెట్లో దొరుకుతూ ఉంటుంది. మా గిరిజనుల ప్రాంతాల్లో అయితే మీరు రండి ఫ్రెండ్స్, మీకైతే ఇలాంటిది చాలానే తినిపిస్తాను, ఎక్కువ అనమాట ఇలాంటిది దొరుకుతుంది. అడ్డకాయలు అనమాట. మనం తీసుకెళ్ళేసి కాల్చుకొని గిడ్డలు కాల్చుకొని తింటే ఫ్రెండ్స్ మజా ఏరనమాట. మీరు కనుక అడవుల్లో కనుక ఇలా చూసుంటే కనుక కూడా కామెంట్లు పెట్టండి. అలాగే మరికొంతమందికి మన వీడియో షేర్ చేయండి ఫ్రెండ్స్. తమ్ముడు, స్టాగ్ bitil అయితే మనకు అసలు ఏం దొరకట్లేదు అడవిలో, ఇంత తిరిగాం కానీ పాప మాకైతే స్టాగ్ bitil వరిస్తుందో లేదో అదృష్టం మనకైతే తెలియదు. అదృష్టం ఉండాలన్నమాట. అందుకే మా పురుగు అంత రేట్ అనమాట.
ఏమన్నా
తమ్ముడు, నువ్వు ఎప్పుడన్నా చూసేవారా పురుగు?
లేదన్నా, చూడలేదు.
చూడలేదా? అయితే ఈరోజు స్టాగ్ bitil ఇళ్ళ దగ్గర ఉంటుందని మా చెప్తూ ఉండాలి మాకైతే. పురుగు మొత్తానికి ఇది చిన్న చిన్న పురుగులు ఉన్నట్టు ఉంది ఇక్కడ, చూద్దాం. కుళ్ళిపోయింది అనమాట ఇదైతే. చూడండి ఒకసారి, మట్టితో ఉంది, తర్వాత పుచ్చిపోయినట్టు ఉంది. అయితే మొత్తం పుచ్చిపోయింది ఫ్రెండ్స్, చూడండి ఒకసారి. ఎప్పుడు పుచ్చిపోయింది ఏంటో తెలియదు. ఒకవేళ అదృష్టం ఉంటే స్టాగ్ bitil ఇలాంటిది కూడా ఉండొచ్చు అనమాట, మనం చెప్పలేమన్నమాట. చూద్దాం ఫ్రెండ్స్, ఒకవేళ ఉండొచ్చు ఉండకపోవచ్చు. మనం మొత్తం అయితే వెతికాము, అడవి మొత్తం అన్వేషించాము స్టాగ్ bitil కోసం.
అయితే ఇది ఇక్కడ చిన్న చిన్న కణాలు ఉన్నాయి కానీ పురుగు మాత్రం కనిపించట్లేదు ఇదైతే.
అన్న అవతల నుంచి చూడు.
ఎక్కడ తమ్ముడు?
అవతల అవతల.
ఇక్కడ ఉందా?
అక్కడ.
ఓహో ఓకే. అయితే మనం కొంచెం డిస్టర్బ్గా ఉంది. ఈ మొక్కనైతే మనం ఏం చేయకూడదు, సహజంగా వగ్గిద్దాం, అటు వెళ్దాం అనమాట. పుచ్చిపోయింది ఉంది అంటున్నారు. తమ్ముడు ఇక్కడ
అక్కడే.
ఉందా
ఉందా?
తమ్ముడు? ఇక్కడ లేదురా తమ్ముడు, మాకు కనిపించట్లేదు అసలు.
అన్న దొరికిందా?
ఇక్కడ పుచ్చిపోయింది ఉంది కానీ ఇక్కడ స్టాక్ బిట్టలు అంటారు, అది పురుగు కనిపించట్లేదు.
కింద కింద చూడన్న, కింద
కిందనా ఉందో లేదో తెలియదురా. నాకైతే అదృష్టం లేదనుకుంటాను. వెళ్ళిపోదామా?
చూడన్నా, అది ఉంది కదా.
ఎక్కడరా?
కింద చూడు అక్కడ.
ఇక్కడ ఏం లేదురా. రే తమ్ముడు, తమ్ముడా చూద్దాం, స్టాక్ బిట్లో ఉండేది.
దొరికిందా?
స్టాక్ బిట్లో సౌండ్ చేస్తుంది తమ్ముడు. నా స్టాక్ బిట్లోనే ఉందిరా ఇది, రావట్లేదురా. ఓ my God, ఇది స్టాక్ బిట్లోనే ఇది ఒక రకం అన్నమాట. స్టాక్ బిట్టలు రే ఇదేనా తమ్ముడు స్టాక్ బిట్టలు అంటారు?
అవునా అన్న, ఇదే.
ఇదేనా? ఓ అయితే అదృష్టం వరించిందన్నమాట. మొత్తానికి మేము కష్టపడింది మొత్తం అయితే ఈరోజు అడవికి వచ్చాం ఫ్రెండ్స్. వచ్చేసరికి స్టాక్ బిట్టలు అయితే ఇక్కడ దొరికింది మాకైతే. నాకైతే చాలా సంతోషంగా ఉంది ఈరోజు ఫ్రెండ్స్. ఇదైతే స్టాక్ బిట్టలు మాకైతే దొరికింది. సో మీరు కనుక స్టాక్ బిట్టలు ఇలా మీకు దొరుకుంటే అడవిలో కింద కామెంట్లో పెట్టండి ఫ్రెండ్స్. ఇవాళ వీడియో అయితే ఇదే అనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, వీలైతే కామెంట్ చేయండి. మరెన్నో సరికొత్త వీడియోతో కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.